ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. నేను ఆహ్, కాణిపాకం దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్‌ని మాట్లాడుతున్నాను. ఈరోజు తారీఖు ఇరవై రెండు పన్నెండు ఇరవై నాలుగు. సో, ఇక్కడ కాణిపాకం దేవస్థానం ఆవరణలో ఉన్న ఆహ్, శివాలయం మరియు దాని ముందున్న పార్కు, అక్కడున్న దేవతామూర్తుల విగ్రహాలు, నంది విగ్రహము, పార్కు, ఈ పరిసర ప్రాంతాల్లో ఆహ్, ఒక టెండరు ఈ సంవత్సరం ఆహ్, ఫిబ్రవరి ఆ ట- ఆ సమయంలో ఒక టెండరు ఇష్యూ చేయడం జరిగింది అప్పుడున్న ఆహ్, దేవస్థానం యాజమాన్యం వాళ్ళు. దీని టెండర్ ప్రకారము ఇక్కడున్న ఆవరణలో ఫోటోలు తీసుకొని ప్రింట్ తీసి ఆహ్, యాత్రికులకు కానీ భక్తులకు కానీ ఇచ్చేటట్టు దానికోసం వాళ్ళు సుమారుగా ట్వంటీ వన్ ల్యాక్స్కి టెండర్ పాడుకున్నారు. సో ఇక్కడ దీనివల్ల, ఈ టెండర్ వలన ఇక్కడికి వచ్చే యాత్రికులు సెల్ ఫోన్లలో వాళ్ళు సొంతంగా చిత్రీకరించడానికి లేదనే కండిషన్తో ఇచ్చారు. అందువలన ఆ టెండర్దారుడు ఇక్కడ ఉన్న యాత్రికుల్ని రెస్ట్రిక్ట్ చేసేవాడు. ఆహ్, సెల్ ఫోన్లు తీయకూడదు, మా కెమెరాతోనే తీసుకోవాలి అని రెస్ట్రిక్షన్స్ పెట్టాడు. అది అంతకుముందున్న కొంతమంది యాత్రికులు ఫోటోలు తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆహ్, ఈ టెండరు ఆహ్, ఎవరైతే పాడుకున్నారో ఆ వ్యక్తి అడ్డుకోవడం జరిగింది. ఆ తర్వాత అతను దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం, అవి ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు ఆహ్, గత నాలుగైదు రోజుల నుంచి ఆ టెండర్ దానితో మాట్లాడి ఆహ్, యాత్రికులకి, భక్తులకి అసౌకర్యంగా ఉంది. ఆహ్, కాబట్టి అతన్ని రిక్వెస్ట్ చేసుకున్నాము. అతనికి కావాల్సిన నియమ నిబంధనల ప్రకారం ఒకవేళ ఆర్థికంగా అతను నష్టపోయి ఉంటే దాని గురించి ఆలోచిద్దాము. ముందు యాత్రికుల్ని, ఆహ్, భక్తుల్ని ఫోటోలు తీసుకోవడానికి అనుమతించమని చెప్పాం. ఆయన దగ్గర రిటర్న్‌గా తీసుకున్న తర్వాత ఆహ్, భక్తులు అనుమతిస్తున్నాం. ఇప్పుడు అందరూ కూడా వచ్చి స్వేచ్ఛగా సెల్ ఫోన్లలో, వాళ్ళ సెల్ ఫోన్లోనే ఫోటోలు తీసుకుంటున్నారు. సో ఇది it was got rectified. అందరికి కూడా, భక్తులందరూ కూడా సంతోషం వ్యక్తపరిచారు. ఇద్దరు ఇద్దరు ముగ్గురు యాత్రికులతో కూడా, భక్తులతో కూడా మనం మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. ఒకవేళ టెండర్కి ఎవరైతే పాడారో వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా నష్టం జరిగితే అది will look after that issue later stage. ఇప్పుడు మాత్రం అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఈ ఏరియాలో సెల్ ఫోన్లో చిత్రీకరించుకోవడానికి, సెల్ ఫోన్లో ఫోటోలు కానీ వీడియోలు తీసుకోవడానికి ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు.